ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 125వ శ్లోక వివరణ. క్లీంకారీ కేవల గుహ్య కైవల్య పదదాయిని త్రిపుర త్రిజగద్వంద్య త్రిమూర్తి స్త్రిదశేశ్వరి. ముందుగా క్లీంకారి. క్లీం అనే బీజాక్షరమునకు కారణభూతురాలు అని అర్థం. క్లీం అక్షరాన్ని కామకళా బీజం అంటారు. ఈ క్లీం బీజంలో కకార, లకార, ఈకారాలు ఉంటాయి. ఈ మూడు వరుసగా సరస్వతి, లక్ష్మి, శక్తి స్వరూపిణి అయిన పార్వతీ తత్వాలను సూచిస్తాయి. అంటే అన్ని రకాల కళలకు సమన్వయం ఈ బీజాక్షరంలో ఉన్నదన్నమాట. అందుచేతనే ఈ బీజాక్షరం కూడా శ్రీం హ్రీంల వంటి బీజాక్షరాలతో సమానంగా ఎంచబడుతూ పంచప్రణవాలైనటువంటి ఐం క్లీం సౌః శ్రీం హ్రీంలలో ఒకటైంది. దీనిని ప్రధానంగా మన్మథ బీజంగా చెప్తారు. సమస్త సృష్టిగా తాను అవుదామనే కోరిక కలిగే ఈశ్వరుడు కామేశ్వరుడిగా మారే ప్రక్రియకు ప్రేరణకారి అయిన అమ్మవారి బీజాక్షరం ఇది. కృష్ణ మంత్రానికి బీజాక్షరం కూడా ఇదే. క్లీం బీజాక్షరమును కారణభూతురాలు అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం కేవల. అన్ని రకాల ధర్మాలను వదిలివేయుట వలన ఒంటరిగా ఉంటుంది కాబట్టి కేవల అనబడుతోంది. ధర్మాధర్మ వివర్జిత పరమేశ్వరి కన్నా భిన్నమైన పదార్థం ఏదీ లేదు కాబట్టి ఆమెకు ధర్మాధర్మాలు ఉండవు. అందుకే ఆమె ఏకాకి, సజాతీయులు కానీ విజాతీయులు కానీ ఎవరూ లేనట్టిది, కేవలము శుద్ధ బ్రహ్మ స్వరూపమైనట్టిది. ఈంకారము పరమేశ్వరి బీజం, దీనివల్లనే మోక్షం వస్తుంది. కేవలము ఈంకారం వల్లనే అది జరుగుతుంది కాబట్టి జగన్మాత కేవల అనబడుతోంది. ధ్యానంలోని అనుభూతి పరాకాష్ఠలో ఉన్నప్పుడు అన్ని రకాల మనోరూపములు, ఆకారములు, నామములలో ఉండు సన్నివేశానుభవములు ఆగిపోయి అవి అన్నీ ఒకే ఒక అనుభూతిగా స్థిరపడిన రూపమును సూచించు నామము కేవల అని చెప్పవచ్చు. తర్వాతి నామం గుహ్య అంటే రహస్యాతి రహస్యమైనదన్నమాట. గుహ్యము అంటే రహస్యంగా ఉండున్నది. ఈ గుహ్య అంటే రహస్యాతి రహస్యమైంది. ఎంత చెప్పినా, ఎంత వివరించినా, ఎన్ని నామాలతో స్మరించినా ఇంకా రహస్యంగా నిలిచిపోయినటువంటి తత్వం గల అమ్మవారిని గుహ అని అనవచ్చు. మనలోని గుహ్యాతి గుహ్యంగా ఉండే అంతఃకరణంలో కనబడకుండా ఉండి సమస్త జీవన వ్యాపారాన్ని నిర్వహించేది కాబట్టి అమ్మవారు గుహ్య. అన్ని శృతుల్లోనూ, స్మృతుల్లోనూ, శాస్త్రాల్లోనూ సూక్ష్మంగా అతి రహస్యంగా ప్రతిపాదించబడింది కాబట్టి అమ్మవారు గుహ్య అనబడింది. తర్వాతి నామం కైవల్య పదదాయిని.
మోక్షస్థితిని ఇచ్చున్నది అని అర్థం. ఏకమతం ఐకమత్యంగా ఎలా మారుతుందో కేవలం కైవల్యంగా అలాగే మారుతుంది. భావన లేని స్థితిని తెలిపేదే కైవల్యం. అంటే ఇది అనన్య స్థితిని తెలిపే ఒక అద్వైతానుభూతి, అనుభూతికి సంబంధించింది. కాబట్టి దీనిని మాటలతో వివరించడం కష్టమే. ఈ కైవల్య ప్రతిని సాయుజ్యం అని కూడా అంటారు. సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుజ్య స్థితులలో సాయుజ్యం చిట్ట చివరిది, సాధనలో పొందే అనుభూతి అన్నమాట. ఇటువంటి అసాధ్యమైన దుర్లభమైన ఉత్తమ గతిని, స్థితిని అమ్మవారు భక్తులకు ఇస్తుంది. దీని తర్వాత జీవుడు ఇంకా పొందాలనుకునేది, పొందతగ్గది, పొందవలసింది ఏదీ లేదు, ఉండదు కూడా. మోక్షస్థితిని ప్రసాదించినది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం త్రిపుర అంటే మూడు పురములు కలిగినది అని అర్థం. శరీరంలో ఇడ, పింగళ, సుషుమ్న అని మూడు ముఖ్య నాడులును ఈ నాడులని త్రిపురములు అని అంటారు. అలాగే మనసు, బుద్ధి, చిత్తం త్రిపురములు. ఈ త్రయములు అన్నీ ఎవరి వల్ల కలిగాయో ఆమె త్రిపుర. లోకంలో మూడుగా చెప్పబడేవన్నీ త్రిపురాలే. త్రిమూర్తుల కన్నా కూడా పురాతనమైంది. త్రిమూర్తులను కూడా ఆమె సృష్టించింది కాబట్టి త్రిపుర అనబడుతోంది. తత్వాలకు అతీతమైంది. ఈ జగత్తంతా తత్వముల చేతనే ఆవిర్భవించింది. స్థూల, సూక్ష్మ, కారణదేహాలు అనే మూడు పురాల రూపంలో ప్రతిపాదించబడింది. ఇంకా బ్రహ్మ, విష్ణు, రుద్రులు, ఆహవనీయ, గార్హపత్య, దక్షిణాగ్నులు, ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులు, వామజ్యేష్ఠ రుద్రులు, ఉదాత్తము అనుదాత్తము, సర్వితాలు, భూలోక భువర్లోక సువర్లోకాలు, స్వర్గ మర్త్య పాతాళాలు, గంగా యమున సరస్వతులు, త్రిబ్రహ్మలు, త్రివర్ణములు, అకార ఉకార మకారాలు, ఈ రకంగా మూడుగా ఉన్నవన్నీ కూడా త్రిపుటి, అదే త్రిపుర. వాటి స్వరూపమే కాబట్టి ఆమె త్రిపుర అని అనబడుతోంది అమ్మవారు. తర్వాతి నామం త్రిజగద్వంద్య అంటే మూడు లోకాలచే పూజింపబడినది సర్వేశ్వరి అని అర్థం. జగత్తు అంటే కేవలము చెట్లు పుట్టలు కాదు, అందులో ఉండే సమస్త జీవజాలము. ఆ దేవి భూలోక, భూవర్లోక, సువర్లోకాలలో ఉండేవారి అందరితోనూ నమస్కరింపబడేది. మనకు కనిపించేటటువంటి మానవులే కాకుండా యక్ష, కిన్నర, కింపురుష, సిద్ధ, సాధ్య, గంధర్వాదులచే కూడా నమస్కరింపబడినది, దేవదానవులచే నమస్కరింపబడేది. అందుకే ఆ పరమేశ్వరి త్రిజగత వంద్య అనబడుతోంది. పదార్థ కక్షలోను, మనోకక్షలోను, ప్రజాకక్షలోనూ కూడా పూజింపబడినది అని ఇంకో అర్థాన్ని కూడా చెప్పవచ్చు. తర్వాతి నామం త్రిమూర్తి. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, రుద్రుల రూపంలో ఉండునది అని అర్థం. త్రిమూర్తి 3 సంవత్సరముల గల కన్య, ఎరుపు తెలుపు కలిసిన రంగు కలది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తులు ఇవన్నీ పరమేశ్వరికి సంబంధించినవే కాబట్టి ఆమె త్రిమూర్తి అనబడింది. వరాహ పురాణంలో బ్రహ్మ ఈ రకంగా శివునకు చెప్పి విష్ణువును స్మరించాడు. అప్పుడు విష్ణువు వారిద్దరి మధ్య ప్రత్యక్షమయ్యాడు. ఆ సమయాన ఆ ముగ్గురు ఒక్కటై పరస్పరం చూసుకున్నారు. ఆ దృష్టి నుండి దివ్యమైన కన్యకామణి పుట్టిందనమాట. ఆమె నలుపు తెలుపు పీతవర్ణాలు కలిగి ఉంది. ఆ బాలిక వారితో, నేను భగవత్ దృష్టితో పుట్టాను, నేను సర్వశక్తి సమన్వితమైన పరమేశ్వరిని అని చెప్పింది. కాబట్టి పరమేశ్వరి త్రివర్ణములు కలిగి ఉన్నది. ఆ పరమేశ్వరి శ్వేతవర్ణం కలిగి సత్వగుణంతో బ్రహ్మనిష్ఠురాలుగా, రక్తవర్ణం కలిగి రజోగుణంతో వైష్ణవిగా, పసుపు వర్ణం కలిగి తమోగుణంతో రౌద్రిగా పిలువబడుతోంది. పరమాత్మ ఒక్కడే అయినప్పటికీ మూడు రకాలుగా త్రిమూర్తులుగా ఉన్నట్లుగానే దేవి ఒక్కటే అయినప్పటికీ ప్రయోజనం కోసము మూడు విధాలవుతున్నది. శాంభవి తెలుపు రంగు, శ్రీవిద్య ఎరుపు రంగు, శ్యామ నలుపు రంగు అని చెప్పబడింది. సృష్టి కార్యం నిర్వహించడంలో బ్రహ్మరూపంగాను, పోషణ కార్యం నిర్వహించడంలో విష్ణు రూపంగాను, లయ కార్యాన్ని నిర్వహించడంలో రుద్రుని రూపంలోనూ అమ్మవారే ఉంటుంది. బ్రహ్మ విష్ణు రుద్రులు అనే త్రిమూర్తుల రూపంలో ఉండునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం త్రిదశేశ్వరి, దేవతలకు ఈశ్వరి అన్నమాట. 33 మంది దేవతలకు ఈశ్వరి. వారు ఎవరంటే ఏకాదశ రుద్రులు 11 మంది, ద్వాదశాదిత్యులు 12 మంది, అష్టవసువులు 8 మంది, ఇంద్రుడు ప్రజాపతి 2, మొత్తం 33 మంది. యజ్ఞాలలో హవిర్భాగం తీసుకునేది వీరే. అమర, నిర్జర, దేవ, త్రిదజ, విబుధాంసుర అని అమరకోశంలో చెప్పబడిన దానిని బట్టి దేవతలకు త్రిదశులు అనే పేరు ఉంది. కాబట్టి త్రిదశేశ్వరి అంటే దేవతలకు ప్రభ్వి అనే అర్థం వస్తుంది. సర్వదేవతల ప్రార్థనల వలన, ఆరాధన వలన, అభ్యర్థన వలన చిదగ్నికుండ సంభూతంగా వ్యక్తమై అందరి ప్రాణాలను అసురుల బారి నుండి రక్షించి వారిని నడిపించింది. కాబట్టి అమ్మవారు త్రిదశేశ్వరి. దశ అంటే అవస్థ అనే అర్థంలో త్రిదశలంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలు అని అర్థం వస్తుంది. ఈ మూడు దశలలోనూ ఏమాత్రం మార్పు లేకుండా వీటికి పైన అతీతంగా ఉండేది అని ఒక అర్థం వస్తుంది. అలాగే సృష్టి, స్థితి, లయ దశలలో కూడా మార్పు చెందకుండా వాటికి పైన అతీతంగా ఉండి వాటిని నిర్వహింపచేసేది అని మరో అర్థం కూడా ఈ నామానికి చెప్పవచ్చు. దేవతలకు ఈశ్వరి అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.